తిరుపతి లడ్డూ వ్యవహారంలో అధికారులు విచారణ వేగవంతం చేశారు. ఇప్పటి వరకు నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అయితే రిమాండ్ రిపోర్ట్లో ఏ టూగా రాజు రాజశేఖరన్, ఏ త్రీగా పోమిలై జైన్, ఏ ఫోర్గా విపిన్ జైన్, ఏ ఫైవ్గా అపూర్వ చద్దాలను చేర్చారు. అయితే ఏ వన్ ఎవరనే దానిపై మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. ఈ కేసులో ఏ వన్గా టీటీడీలో గతంలో పనిచేసిన కీలక అధికారుల్లో ఒకరు కానీ లేదా టీటీడీ బోర్డులో పనిచేసిన కీలక వ్యక్తిగానే ఉండొచ్చని తెలుస్తోంది. తిరుపతి లడ్డూ వ్యవహారంలో అధికారులు విచారణను వేగవంతం చేశారు. ఇప్పటి వరకు నలుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అయితే రిమాండ్ రిపోర్ట్లో ఏ టూగా రాజు రాజశేఖరన్, ఏ త్రీగా పోమిలై జైన్, ఏ ఫోర్గా విపిన్ జైన్, ఏ ఫైవ్గా అపూర్వ చడ్డాలను చేర్చారు. అయితే ఏ వన్ ఎవరనే దానిపై మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. ఇక ఈ కేసులో ఏ వన్గా టీటీడీలో గతంలో పనిచేసిన కీలక అధికారుల్లో ఒకరు కానీ లేదా టీటీడీ బోర్డులో పనిచేసిన కీలక వ్యక్తిగానే ఉండొచ్చని తెలుస్తోంది. రైట్, ఇక ఇదే విషయంపై మరిన్ని వివరాల్ని మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్, ఏ టూ నుంచి ఏ ఫైవ్ వరకు నేమ్స్ కూడా రివీల్ చేశారు. ఏ వన్ ఎవరు అనే దానిపై, అంటే తిరుమల కల్తీ సంబంధించి కూడా, లడ్డు కల్తీకి సంబంధించి ఏ వన్ అనే ఎవరనే దానిపై కూడా ఏమైనా అప్డేట్ ఉందా మీ దగ్గర?
రైట్ చందు, మొత్తం మీద ఏదైతే ఆ సిట్ సిబిఐ బృందం నలుగురిని అదుపులోకి తీసుకోవడమే కాకుండా వాళ్ళని ఇప్పటికే రిమాండ్ కు పంపించిన నేపథ్యంలో ప్రధానంగా ఏదైతే A one, A two, A three, A four గా, ఏ ఫైవ్ గా ఏదైతే నిందితులు చేయాల్సిన పరిస్థితి అయితే ఉంది, దానికి సంబంధించి చూసినట్లయితే ముఖ్యంగా ఈ అంటే ఈ ఐదు మందిలో ముఖ్యంగా ఏ వన్ ఎవరు అనేది ప్రధానంగా ఒక చర్చకు వచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ ఏ వన్ కి సంబంధించి చూసినట్లయితే ఆ ఎవరు అంటే గతంలో టీటీడీకి పనిచేసినటువంటి ఆ ఉన్నత అధికారి, లేకపోతే ఆ ఈ సంబంధించినటువంటి ఆ చైర్మన్, అంటే గతంలో టీటీడీ బోర్డుకు పనిచేసినటువంటి చైర్మన్ అనేది ప్రధానంగా వస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నాం ముఖ్యంగా ఏ టూ గా రాజశేఖర్ రాజశేఖర్ అయితే చేశారు, మరోవైపు ఏ త్రీ గా పోమిల్ జైన్ చేసిన పరిస్థితి అయితే ఉంది, ఏ ఫోర్ గా విపిన్ జైన్, ఏ ఫైవ్ గా అపూర్వ చద్దారు. అంటే సుమారు ఆ ఐదు మందిని ఇందులో చేర్చగా ప్రధానంగా ఇప్పుడు నలుగురిని మాత్రం ఏదైతే తిరుపతి అంటే నిన్న రాత్రి రెండో అదనపు జడ్జి వద్ద అయితే ఈ నలుగురిని హాజరుపరిచారు. ఈ నలుగురిని హాజరుపరిచిన తర్వాత వారిని అయితే తిరుపతి సబ్ జైలుకి అయితే తరలించినటువంటి ఇరవై రోజుల పాటు పూర్తిగా ఆ వాళ్ళకి ఏదైతే ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది, అంటే ఆ జ్యుడిషియల్ రిమాండ్ ఇచ్చారు. దీనికి సంబంధించి ఇప్పటికే అంటే ఏదైతే సిబిఐ మొదటి నుంచి దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో ఏఆర్ డైరీకి సంబంధించిన వ్యక్తులే ప్రధానంగా చూస్తున్నప్పుడు, ఎందుకంటే ఆ ఏఆర్ డైరీకి సంబంధించి ఆ రాజశేఖరం కావచ్చు, మరోవైపు ముఖ్యంగా దీనికి సంబంధించి ప్రధానంగా మనము నలుగురి నిందితులుగానే మొదటి నుంచి తెలుపుతూ వస్తున్నారు. ఇంకా పది మంది.
మొదటి నుంచి తెలుపుతూ వస్తున్నారు. ఇంకా పది మంది దాకా ఉన్నట్టయితే తెలుస్తుంది. పది మంది కాకుండా ప్రధానంగా టీటీడీలో అంటే ఏదైతే పదహైదు వేల కేజీల నెయ్యి వినియోగంపై, అంటే ఈ పదహైదు వేల కేజీలు నెయ్యి వినియోగించారు అనే అభియోగం అయితే తేలినట్టు పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి కూడా పూర్తిగా ఇప్పటికే విచారణ జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. అంటే తిరుపతికి సంబంధించినటువంటి అధికారి, లేకపోతే గతంలో పనిచేసినటువంటి టీటీడీ అడిషనల్ ఈవోగా పనిచేసినటువంటి అధికారి ఉన్నట్ట, లేకపోతే టీటీడీ చైర్మన్ గతంలో పనిచేసినటువంటి టీటీడీ చైర్మనా, లేకపోతే గత ఎన్నికలకు ముందు ఉన్నటువంటి చైర్మన్ అనేది ప్రధానంగా చర్చనీయాంశంగా మారిందని పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ముఖ్యంగా దీనికి సంబంధించి ఇంకా ఏదైతే సిబిఐ పూర్తిగా ఎటువంటి నిర్ధారణ ఇవ్వడం లేదు. ఎందుకంటే ఎవరిని చేరుస్తున్నారు, దానిపై ఎవరిని తీసుకోబోతున్నారు, అంటే దీనికి సంబంధించి ఎవరి పేరు దీంట్లో పెట్టబోతున్నారు అనేది ప్రధానంగా చర్చనీయాంశం అవుతున్న పరిస్థితి అయితే ఉంది.
Right
దీనిపై పూర్తి స్పష్టత వచ్చే అవకాశం ఉందైతే, అంటే ఈరోజు పూర్తిగా దీని దీని గురించి ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, అంటే ఎవరు ఉండబోతున్నారు దీంట్లో అనే దానిపై ప్రధానంగా స్పష్టత రానున్నట్లయితే తెలుస్తుంది. Chandu.
right Sunil, thank you.